ప్రొద్దుటూరు పట్టణం మైదుకూరు రోడ్డులో రహదారి విస్తరణ, సిమెంట్ రోడ్ల నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు రహదారి వెడల్పు తక్కువగా ఉండటం వల్ల ప్రజలకు ఎదురైన ఇబ్బందులను పరిశీలించిన అధికారులు స్థానిక ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి ఆదేశాల మేరకు ఈ పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా కొనిరెడ్డి శివచంద్రారెడ్డి మాట్లాడుతూ మండి బజార్ నుంచి రిలయన్స్ పెట్రోల్ బంక్ వరకు రహదారి మరమ్మతులు, సిమెంట్ రోడ్ల నిర్మాణం, హనుమాన్ జంక్షన్ ప్రాంతంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
మైదుకూరు రోడ్డు చాలా అస్తవ్యస్తంగా ఉన్నది. దాదాపు 40 అడుగులు కూడా లేకోకుండా ఉన్నది. పెద్దలు గౌరవనీయులు మన శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారి ఆదేశానుసారంతో ఈ మైదుకూరు రోడ్డు ఎటు చూసినా 100 అడుగుల వెడల్పుతో విస్తరణ చేయడం జరుగుతుంది. అలాగే కొండారెడ్డి గారు వాళ్ళంతా కృషితో ఈ మైదుకూరు రోడ్డును సిమెంట్ రోడ్డు కూడా శాంక్షన్ చేపించడం జరిగింది. అది మా కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఈ పనులు చేపించడం కూడా సర్పంచ్గా నాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాంటి ఈ మైదుకూరు రోడ్డును చాలా అద్భుతంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతోనే పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు చాలా కృతనిశ్చయంతో ఉన్నారు. తొందరలోనే ఇది ఆర్టీసీ బస్టాండ్ నుండి రిలయన్స్ వరకు సిమెంట్ రోడ్డు కూడా శాంక్షన్ అయింది. తొందరలోనే టెండర్లు వదులుతారు. టెండర్లు వదిలిన అతి త్వరలోనే సిమెంట్ రోడ్డు కూడా స్టార్ట్ చేస్తారు. అంత లోపల ఇక్కడ ఎంక్రోచ్మెంట్ చేయడం కూడా జరుగుతుంది. మీరు చూస్తున్నారు, ఈ రోజు నుండి మండి బజార్ వరకు అప్పుడు చేశాము. మండి బజార్ నుండి ఖాళీగా ఉన్నది. మండి బజార్ నుండి రిలయన్స్ పెట్రోల్ బంక్ వరకు కూడా అది హనుమాన్ జంక్షన్ అని పేరు పెడుతున్నాము. హనుమాన్ జంక్షన్ వరకు కూడా చాలా అద్భుతంగా ఈ ఎడల్పు చేయడము, రోడ్డును కూడా చేసి ఇక్కడ డివైడర్లు వేసి సెంట్రల్ లైట్లు వేసి చాలా అద్భుతంగా ప్రొద్దుటూరుకే తలమానికంగా ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను.
కడప జిల్లా జమ్మలమడుగు పట్టణంలోని శ్రీ సాయి ప్లే స్కూల్లో శ్రీ మహారాజా యోగి సద్గురు కృష్ణానంద స్వామి వారి ఆధ్వర్యంలో ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో సద్గురు కృష్ణానంద స్వామి క్యాన్సర్, మూత్రపిండాల సమస్య, మందబుద్ధితో పాటు మోకాళ్ల నొప్పులు, వెరికోజ్, సయాటికా వంటి రోగులను పరిశీలించారు. వారికి ఉచిత ఆయుర్వేద మెడిసిన్ అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వికారాబాద్ జిల్లా పరిగి మండలం కృష్ణగిరి క్షేత్రం నుంచి తాము వచ్చామన్నారు. తమ ఆశ్రమంలో గత 30 సంవత్సరాల నుంచి అందరికీ గోవు ఔషధం, పంచగవ్య చికిత్స, వనమూలికలతో అనేక రోగాలకు చికిత్స అందిస్తున్నామని తెలిపారు. జమ్మలమడుగులో ఆయుర్వేద వైద్య శిబిరానికి ఇంత స్పందన వస్తుందనుకోలేదన్నారు.
ఈ జమ్మలమడుగు గ్రామంలో ఇంత రెస్పాన్స్ అవుతారా అనుకోలేదు నేను, తెలియదు. చాలా గొప్పగా రెస్పాన్స్ జరిగింది ఇక్కడ చాలా. కాబట్టి నిజం ఏందో తెలుసుకున్నారు ఇక్కడ వాళ్ళు.
మనము పరిగి మండలం బసడిపల్లి గ్రామం, వికారాబాద్ జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉండేది, వికారాబాద్ జిల్లా మారిపోయింది ఇప్పుడు. అక్కడ కృష్ణగిరి క్షేత్రం అని గ్రామ సమీపంలో ఉంటుంది. అక్కడ గత 30 సంవత్సరాల నుంచి కూడా అందరికీ ఔషధాలు అందిస్తున్నాను. గో ఔషధం, పంచగవ్య చికిత్స, హర్బల్ వనమూలికలతో అనేక రోగాలు బాగా అవుతున్నాయని తెలియజేస్తున్నారు అందరూ, నేను వింటున్నాను. కాబట్టి అసలు మనిషికి రోగం ఎందుకు వస్తుంది, దాని నుంచి మొట్టమొదలుగా తెలుసుకోవాలి మనం. భోజనము ఎంత పరిశుద్ధంగా ఉంటే ఆరోగ్యం అంత పరిశుద్ధంగా ఉండిపోతుంది. ముఖ్యం మనిషికి. సారవంతము, ఎక్కువ బలము, శక్తి ఉన్నదని చెప్పేసి మద్య మాంసాహారాలు ఆడుకుంటున్నారు జనం. రోగాలు పెరిగిపోయినాయి అంతే తప్ప ఇంకేం లేదన్నమాట. కాబట్టి సాత్విక ఆహారము భోజనం చేస్తే సాత్వికమైన మనసు ఉత్పన్నమవుతుంది మనిషిలో. నేనేంటి, నేను ఎందుకు వచ్చాను ఇక్కడికి, ఏం చేయదికి వచ్చాను, ఏం చేస్తున్నాను అనే పదం తెలుసుకోగలుగుతాడు. అది సాత్విక గుణం నుంచి మాత్రమే అవుతుంది. కాబట్టి ఇక్కడ మేడం గారు, సత్యవతి మేడం గారు చాలా క్యాన్సర్గా ఉండి బాధలు పడుతూ ఒక స్కూల్లో స్వామీజీ నాకు నేనేమైపోతాను అని వచ్చాను అక్కడికి. అమ్మ నువ్వేం కావమ్మా, ఇంకా స్కూల్ ఎన్నో నడిపేది ఉంటుందని చెప్పాను ఆమెకు. కంచే వాక్శుద్ధి అంతే మాకు ఔషధ మూలిక ప్రభావం, దానివల్ల ఆమె బాగా అయిపోయాది.
రాజు వెడ్స్ రాంబాబు చిత్రం యూనిట్ బృందం కడపలో సందడి చేశారు. సినిమా హిట్ సందర్భంగా చిత్రం యూనిట్ సభ్యులు కడప అమీన్ పీర్ దర్గాను దర్శించుకున్నారు. అనంతరం చిత్రం యూనిట్ సభ్యులు దర్గాను దర్శించుకుని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి దర్గా విశిష్టతను అడిగి తెలుసుకున్నారు. దర్గాకు రావటం ఆనందంగా ఉందని, రాజు వెడ్స్ రాంబాబు సినిమా హిట్ కావడం చాలా సంతోషంగా ఉందన్నారు.
नबीना मौलाना मोहम्मद वल आलि तो उनके खानदान से जो करामत दिखा दी। अब वो दरगाह दरगाह डिफरेंस मैं बताता हूँ। सामने इधर आइए भाई, इधर आइए। वो फूल का हार हो, ये फूल की चादर हो, ये
Yeah. Same.